లేపు తల్లి.
తుమ్ము నేను ఆర్డర్ నాకు. లేవు, ఏయ్ లేవు, లేవు, లేవే, లేవే, లేవే.
కట్టం తీరా, వెలుగొస్తుంది.
అమ్మా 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 అమ్మా. ఇరిపోదు చేయి పట్టుకొని. లేవే.
జుట్టు ఇప్పుడా దాన్ని.
ఏయ్ అగో అగో.
జుట్టు బిట్టు దాన్ని.
లేవు, ఏయ్ లేవే, లేవు, లేవే, లేవు, లేవు. ఇట్లు కొడతాం అలా పిచ్చిలకి. లేవు, లేవే, క్లాసు లేవు. ఎగిరేవా?
తలస్నానం చేయక వన్ వీక్ అయిపోయింది బిట్టు.
ఎగిరే.
బిట్టు తలస్నానం
టూ త్రీ. కొట్టే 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 కొట్టే. నువ్వు నువ్వు ఎగిరి ఒకటి. అమ్మా, ఎప్పుడు తీద్దామని అనుకుంటున్నావు? లేవే. అరే లేవమంటుంది మమ్మీ. లేవడు అంటే కాదు, నిద్రకి కాదు, లేచి నిలబడాలి.
<laughs> బెడ్ మీదకి వచ్చి
అరే లేవే.
మస్తు హుషారుంది బిట్టు ఈమె, ఏమనుకున్నా.
ఇగో అగో. ఈ రోడ్ కూడా పోయింది.
కొంచెం దొడ్డుగా అయింది కదా అర బిట్టు అది.
ఇస్తాను మళ్ళీ ఇచ్చినాను.
బిట్టు కొంచెం దొడ్డుగా అయింది కదా అర, చేతులు శాతనైతే లేదు దానికి లేపనికి.
అయితే లేదు, బరువు అవుతుంది. ఇది టెన్త్ క్లాస్కి పోతే కదా జంబో అవుతుంది. ఎవరికి సపరేట్ బెడ్.
నీకు నిజంగా దమ్ము ధైర్యం కానీ ఉంటే దాన్ని లేపరా.
అమ్మ లేచింది. లేవే.
<laughs>
ఎంత వచ్చింటావు?
Eight thirty. నువ్వు లేచి అర్ధగంట కూడా కాలేదు నువ్వు లేచినావు. నేను ఫస్ట్ లేచిన, డాడీ సెకండ్ లేచిండు.
కబోర్డ్లకు అది పిల్లర్కి ఉండాలి నాన్న. నాన్న అసంతకు జరిగి
చూడు నా చేయగా తీసేసిన అయిపోయినా.
అట్లా గ్రిప్ ఉంటుంది. ఇట్లా చేస్తే ఇది చేయాల్సి. Very good.
చూడ ఒకటేసారి నా రెండు చేతులు ఇట్లా కొట్టేసాను. ఇట్లా పోయి ఇట్లా గుద్దుకుంటున్నా.
డమాలు ఉండవు మాతారి లేవు.
లేవే
ఏమంటలేవు ఎందుకు?
ఎవరు నాకు తెలియదు.
లేవే
అట్లా అంటే లేచి వస్తావని అని బాధ. అయినా సరే నువ్వు కూర్చున్న తల్లి అంటున్నావేమే.
లేవే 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 లేవు.
నేను నువ్వు అనుకున్నావు నీకు దెబ్బలు తిబ్బులు ఉంటాయి. ఇప్పుడే కొడతా బిడ్డ నేను వచ్చి ఇప్పుడే వచ్చి కొడతా.
బిట్టు పోరా.
కొట్టే కొట్టే, లేకపోతే గొడవ తీసుకుని కొడతావు.
ఆ సైకిల్లో గాలి ఉంది. ఇప్పుడు నువ్వు వస్తే ఆడు కనీసం చక్కర అమ్మమ్మ దగ్గర పోతాడు, దొరక కూడా దొరకడు. బిట్టు సైకిల్ మంచిగా ఉందంటే డాడీ అన్నాడు.
కొట్టకని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
లేవు మీకే మమ్మీ లేపమని చెప్పింది మళ్ళా.
దెబ్బ తాకిందా అవే నీకు?
తాకింది.
జోకుని ఎందుకు సీరియస్ చేస్తావు?
ఊకే వేయొద్దు జోకు.
సరే నన్ను కూడా కొట్టుకొని మెత్తతోనే కొట్టాను. నన్ను కొట్టుకొని మెత్తతోనే కొట్టాను.
కొట్టేసి జల్దీ రివెంజ్ తీర్చేసుకో.
నన్ను కొడితే మెత్తతోనే కొట్టాలి, చేతితో కొడితే నేను మళ్ళీ మళ్ళీ కొడుతున్నా.
మెత్తతోనే యా ఈ రెండు మెత్తతో కొడతారు. నువ్వు వీడికేంచి కొట్టినావుగా.
ఇంకా దాని దగ్గర ఇక్కడ కొట్టరా నువ్వు కొట్టి. ఏ నీ ఇష్టం, మెత్తతోనే కొడితే లేకపోతే వదిలేసి ఇష్టం. కొడతా అంటే కొట్టు, లేకపోతే వద్దు. పోతుంది.